Puri Jagannath రత్న భండాగారంలో విషసర్పాలతో ఐదో గది కింద బయటపడ్డ ఆరో గది. మొత్తానికి ఎక్కడ చూసినా కూడా విష సర్పాలతో బుసలు కొడుతూ లక్షలాది పాములు ఆ రూమ్ చుట్టూ అంటే ఆ గది చుట్టూ నిజంగా పాకులాడుతున్నట. మొత్తానికి కాపలాగా లక్షల పాములు కూడా అక్కడ బుసలు కొడుతుండడం ఇప్పుడు విశేషమని చెప్పాలి. అయితే పూరి రత్న భండాగారం దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. నలభై ఆరేళ్ల క్రిందట పూరి జగన్నాథుని రత్న భండాగారం తెరిచి అధికారంలోకి వస్తే తప్పకుండా తెరుస్తామని బీజేపీ ఆ టైంలో హామీ కూడా వచ్చింది. ఇక ప్రస్తుతం ఈ మూడు గదులు తెరవడంతో స్వరంగ మార్గ మధ్యం ద్వారా ఇప్పుడు అనేకం బయటపడుతున్నాయి. మొత్తానికి మరి ఆ ఐదో గది కింద మరి ఆరో గది కూడా దాగి ఉందట. ఆ ఆరో గది మొత్తానికి సర్పాలతోటి మొత్తానికి కాపలాగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఆరో గదిలో ఏమున్నాయి అనేది మాత్రం ఇప్పుడు అందరికీ ఒక సందేహం. అయితే అనంత పద్మనాభ స్వామి నేలమాలిగల్లో ఉన్నదానికంటే ఎక్కువనిది ఇక్కడ ఉందనేది అంచనా. ఇది లక్షల కోట్ల విలువ ఉంటుందని భావిస్తున్నారు. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రహస్య గదిని ఓపెన్ చేశారు. ఆనాడు డెబ్బై రోజుల పాటు లెక్కింపు కూడా సాగింది. పూరి జగన్నాథుని ఆలయం కింద రెండు భాగాలుగా ఈ రత్న భండాగారం ఉంది. కింది భాగంలో ఇది రహస్య గది. ఇందులో మొత్తం ఐదు చక్కటి పెట్టెలు బయటకు వచ్చాయి. ఒక్కో పెట్ట పొడవు తొమ్మిది అడుగులు, అంటే పొడవు తొమ్మిది అడుగులు మూడు అడుగులు ఎత్తున్నట్లు గత నివేదికలు చెప్తున్నాయి. కానీ ఈ పెట్టెలు అత్యంత విలువైన వజ్ర వైడూర్యాలు, స్వర్ణాభరణాలు, వెండి వస్తువులు అన్నీ కూడా ఉండి బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు మొత్తానికి ఐదు గదులు ఉన్నట్లు ఆ స్వరంగ మార్గ మధ్యం ద్వారా మనకు బయటపడింది. ఇప్పుడు మరో మిస్టరీ ఏంటంటే ఆ ఐదు గదుల కింద మరో ఆరో గది. ఈ ఆరు గది అంటే ఆరో గది చుట్టూ మొత్తానికి సర్పాలు లక్షల సంఖ్యలో బుసలు కొడుతూ ఉన్నాయి. మరి ఆ ఆరో గదిలో ఏముంది? అనంత పద్మనాభ స్వామి ఐ ఆరు గదులు, అదేవిధంగా ఇక్కడ కూడా ఆరు గదులు. మరి ఐదు గదులు మాత్రం తెరిచి దాంట్లో ఉన్న నిధిని బయటకు తీసుకొచ్చారు. మరి ఆరో గదిని అనంత పద్మనాభ స్వామికి సంబంధించినటువంటిది ఎందుకు తెరవలేదు? అక్కడ నాగబంధనం ఆ గదికి నిజంగా అనుబంధమై ఉంది. అదేవిధంగా puri jagannath రత్న భండాగారంలో ఏదైతే స్వరంగంలో ఉన్నటువంటి ఐదు గదుల కింద ఉన్నటువంటి ఈ ఆరో గది కూడా మొత్తానికి నాగబంధంతో కూడుకొని ఉందంట. ఎస్, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పేది నిజమే అని అంటారు. ఎందుకంటే అనంత పద్మనాభ స్వామి సంబంధించినటువంటి ఆరు గదులు ఏదైతే ఉన్నాయో ఐదు గదులు తెరిచారు. కానీ ఇక్కడ తెరిచింది మూడు గదులు మాత్రమే. కానీ లోపల ఇంకో ఐదు గదులు, అదేవిధంగా ఇంకో గది కూడా ఉన్నట్లు ఇప్పుడు మరో మిస్టరీ. అయితే ఆ ఐదు గదులకు అంటే ఆ ఆరు గదులు ఈ ఆరు గదులకు కూడా ఒకటే అనుసంధానం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఐదు గదులు అనంత పద్మనాభ స్వామి మందిరానికి సంబంధించిన ఐదు గదులు తెరిచారు. ఆరో గది తెరిస్తే ప్రళయం వస్తుంది, నిజంగా భూమి అంతమైపోతుందని దానికి ఒక శక్తి కూడుకొని ఉంది. అదే నాగశక్తి నాగబంధంతో కూడుకున్నటువంటి ఆ యొక్క బంధాన్ని విడదీయలేము. అది సైన్స్ కూడా ఇప్పటి వరకు అంతిచిక్కలేని ఓ రహస్యం అని చెప్పాలి. అటువంటిదే puri jagannath రత్న భండాగారంలో విష సర్పాల రక్షణలో మరో రహస్య గది, అదే ఆరో గది. మరో ఆ ఆరో గది తెరిచినా కూడా అనంత పద్మనాభ స్వామి ఆరో గది తెరిస్తే ఏమవుతుందో, ఇక్కడ కూడా ప్రళయం వస్తుంది, భూమి హంతమవుతుంది అనేది పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. అందుకోసమే అందులకు ఒకవేళ మనుషులు వెళ్ళినా కూడా తిరిగి రావడం అది అంత సులభం కాదు. ఇక ఒక్కసారి వెళ్ళాడా తిరిగి రావడం అనేది ఉండదని చెప్పేసి పూర్వీకులు కూడా అదే చెప్తున్నారు. మొత్తానికి పూరి రత్న భండాగారం స్వరంగంలో ఉన్నటువంటి ఆరో గది మిస్టరీ ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ఆరో గదిని చేరాలంటే ఈ ఐదు గదులు ఏంటో తెలుసుకోవాలి. ఆ ఐదు గదులు దాటితేనే ఆరో గదులకు వెళ్ళే అవ అవకాశం వస్తుంది. మరి ఇదంతా అయ్యే పని అంటే ఇప్పుడు సైన్స్ దీన్ని పరీక్షిస్తుంది. మరి సైన్స్ దీనికి అంటే ఈ పరీక్షలో సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది ఇప్పుడు అందరికి వస్తున్నటువంటి సందేహం.